అందరికీ నమస్కారం. Please do subscribe A P Power News. Thank you.
Rajanagaram నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో యోగాంధ్ర కార్యక్రమంలో పాల్గొన్న రాజానగరం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ రాష్ట్ర కార్యదర్శి రూడా చైర్మన్ బొడ్డు వెంకటరమణ చౌదరి. రాజానగరం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాలకు అనుసారంగా అందరూ ఆరోగ్యవంతులుగా ఉండాలనే ఉద్దేశంతో యోగాంధ్ర కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి రాజానగరం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ రూడా చైర్మన్ వెంకటరమణ చౌదరి ఆధ్వర్యంలో నియోజకవర్గ టీడీపీ నాయకులు యోగాంధ్ర కార్యక్రమంలో అందరూ పాల్గొన్నారు.
షోల్డర్ రొటేషన్ అంటారు దాన్ని. త్రీ టైమ్స్ మళ్ళీ రివర్స్. ఎప్పుడైతే కళ్ళు కొంచెం అలా మూసిపోయినట్టు ఉన్నామో మన మైండ్ అంతా ధ్యానం మీదకి ఉంటుందండి. ఎప్పుడైతే తెరుస్తున్నామో చుట్టుపక్కలకి వెళ్ళిపోతుంది మన మైండ్ అంతా. నెక్స్ట్ రెండోది వచ్చేసి మనకి పైకి బాగా పైకి అండి ఇలా. మనకి ఇంకా ఫ్లెక్సిబిలిటీ కావాలంటే తడాసనం అంటారు దీన్ని. మనకి అక్కడికి వెళ్ళినప్పుడు ఇవే ఈజీగా ఉంటే ఈ అరచేతిని తీసుకొచ్చి పాదాల దగ్గర పెట్టడాన్ని హస్త పాదాసనం అంటారు. ఎక్కడ వరకు వస్తే అక్కడ వరకు చేసుకోవాలి. పాదాసనం తర్వాత గుర్రాసనం అంటారు సార్, అశ్వాంచలాసనం అంటారు. ఒక కాలు ముందుకు పెట్టి తర్వాత సర్వాంగాసనం సార్. ఇలా కొద్దిగా మనకి కింద కింద వరకు వస్తే అంతవరకు జస్ట్ ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే కొంచెం బాడీ మనకి కొద్దిగా ఫ్లెక్సిబిలిటీ వస్తుంది. ఏదైనా చేయడానికి మూమెంట్స్ వస్తుంది. ఇలా మోకాళ్ళు వేసి ఈ ఇలా మోకాళ్ళు దీని మీద.
అలాగే మోడీ గారు కానివ్వండి, మన దేశంలో మన రాష్ట్రంలో యోగాని ఏ విధంగా ప్రజల్లోకి తీసుకెళ్లాలని చెప్పేసి ఉద్యమంగా తీసుకెళ్లాలని వారు దృఢ సంకల్పంతో ఉన్నారు. గత నెల రోజులుగా యోగాంధ్ర అనే కార్యక్రమం మన రాష్ట్రంలో నడుస్తుంది. అందులో భాగంగానే ఈరోజు మేము ఇక్కడ రాజానగరం నియోజకవర్గం మా కార్యాలయం, తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో కార్యకర్తలు, నాయకులందరూ కూడా ఇక్కడ యోగా చేయడానికి మూడు రోజులు కార్యక్రమం చేపడుతున్నాం. రానున్న ఇప్పుడు ఇరవై ఒకటో తారీఖున మోడీ గారు వైజాగ్ రాబోతున్నారు. ఆ రోజున దాదాపు ఐదు లక్షల మందితో యోగా చేసి ఒక రికార్డ్ సృష్టించాలని ఒక తపన మా రాష్ట్ర ముఖ్యమంత్రులు కానివ్వండి, అలాగే పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, అలాగే లోకేష్ గారు కానివ్వండి, వారంతా కూడా సంకల్పంతో ఉన్నారు. వాటిలో ప్రతి ఒక్కరు కూడా భాగస్వాములు అవ్వాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని కోరుకుంటూ.
Please subscribe our channel A P Power News.